Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. సద్గురువుల కటాక్షంతో సంపూర్ణంగా పరమాత్మ సంకల్పంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సంపూర్ణ హనుమద్వైభవంలో ఈ విధంగా శ్రీదేవిని నీలాదేవిని ఇద్దరిని క్రీడాపర్వతం మీద కూర్చోబెట్టి అవలీలగా చాలా తేలికగా పుష్పమాలిక ఎత్తినంత తేలిక, ఇంకా ఈ పూలు మాల కాస్త బరువుగానే ఉంది, అది ఇంకా సులభంగా ఎత్తేట. ఒక ముక్కలో చెప్పాలంటే వెంకటాచల మహాత్ములు ఏమన్నాడంటే, మదపుటేనుగు చిన్న తామరకాడ ఎత్తినంత తేలికగా భక్తుడవటం వల్ల గరుత్మంతుడు ఆ పర్వతాలను ఎత్తి శిరస్సు మీద పెట్టుకున్నాడు. శిరోధార్యము అది, అంత గౌరవించాలి. ఎప్పటికి కూడా గరుడాద్రి చూసారా మీరు, ఆ వ్యూ కనపడుతుంది, అచ్చం గరుత్మంతుడు రెక్కలు విప్పి దాన్ని మోసుకొస్తున్నట్టే ఉంటుంది ఆ కొండ. నెత్తి మీద పెట్టుకుని మహావేగంగా ఎగురుకుంటూ భూలోకానికి వచ్చేశాడు. అప్పుడు ఆయన, నాయన, మేరు పర్వతానికి 1000 యోజనముల దూరంలో సువర్ణముఖి అని ఒక నది ఉన్నది, ఆ నదీ తీరంలో ఈ పర్వతాలను పెట్టు అన్నాడు. అదనమాట కాళహస్తికి దగ్గరలో. అప్పటికి కాళహస్తి క్షేత్రం ఉంది, వెంకటాద్రి కంటే ముందే కాళహస్తి క్షేత్రం ఉందని వెంకటాచల మహాత్మ్యంలో ఉంది. అక్కడ సువర్ణముఖి తీరంలో ఆయన చెప్పిన చోట ఈ 7 పర్వతాల శ్రేణిని గరుత్మంతుడు పెట్టాడు. అదిగో ఆ పర్వతాలు భూమిలో శాశ్వతంగా పాతుకుపోయాయి. కలియుగాంతము వరకు ఈ కొండలు ఇక్కడే ఉంటాయి. యుగాంతం అయ్యాక తిరిగి వీటిని వైకుంఠానికి పట్టుకుపోతాను. అప్పటిదాకా నేను ఇటు వైకుంఠంలో విష్ణువుగాను వరాహ రూపంతో ఇక్కడ ఉంటాను. కృతయుగంలో కొంతకాలం వరాహ రూపంతో ఇక్కడున్నాక నరసింహస్వామి కూడా మళ్ళీ ఇక్కడికి వస్తాడు ఆ రూపంలో. మళ్ళీ త్రేతాయుగంలో రామచంద్రుడు ఇక్కడికి అడుగు పెడతాడు. ఇవన్నీ మనం చెప్పుకుంటాం క్రమంగా. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు బలరాముడు ఇక్కడికి దర్శనానికి వస్తారు. కలియుగంలో శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి వస్తాను. ఏ అవతారంతో ఉన్నా నేనున్నంతకాలం ఆ కొండ కళకళలాడుతూనే ఉంటుంది. నిత్యం ప్రజానీకానికి అత్యంత ఆకర్షణీయమై ఉంటుంది. ఇంకంత ఆకర్షణ మరి ఎక్కడా ఉండదు అని వరాహస్వామి వారు పైకొచ్చాడు. ఆ తర్వాత కొంతకాలానికి సరస్వతీ నది పుష్కరిణిగా అక్కడ చేరింది. ఆ పుష్కరిణి పక్కన భూదేవి సమేతుడై వరాహస్వామి మొట్టమొదట వెలిచాడనమాట. ఈ 7 కొండలు వైకుంఠం నుంచి వెళ్ళాయి. పార్వతి ఆ సప్తగిరులు వరాహస్వామి వారు తెప్పించాడు. ఇప్పటికీ వరాహస్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా నీళా సమేతంగా అక్కడ ఉన్నాడు. మనం వెంకటాద్రికి వెడదాం అని శివుడు ఈ భక్తుల ప్రార్థన అంగీకరించి అమ్మవారిని వెంట పెట్టుకొచ్చాడు. వెంకటాద్రి మీద అంజనాద్రికి వెంకటాద్రికి మధ్యలో ఉన్న ఒకానొక కొస ఉన్నది. అక్కడ అప్పట్లో సెలయేళ్లు బాగా ప్రవహిస్తూ ఉండేవి. ఆ ప్రాంతానికి వచ్చాట. అక్కడ పండు కోతులు, నల్లని కోతులు, ఇంకా రకరకాలైనటువంటి వానరాలు తెగ తిరుగుతున్నాయి. వెంటనే అమ్మవారు ఏమంది, ఏమండోయ్ కోతులు భలే తిరుగుతున్నాయి, కోతులకి ఎక్కడికి వెళ్ళాలన్నా స్వేచ్ఛగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, కొండల మీద ఎగిరి దూకగలవు, నేను ఆడుకోతిగా మీరు మగ కోతిగా మారిపోండి అంది. ఇది ఈశ్వర లీలంటే. లోకశ్రేయస్సు కోసం భగవంతుడు ఏ రూపమైనా ధరిస్తాడు. అందుకే అన్ని రూపాలు పరమాత్మగానే భావించి నమస్కారం చేసే ఋషులు ఇప్పటికి కూడా ఉన్నారన్నమాట. వెంటనే చూస్తూ ఉండగా ఎర్రని మూతి కలిగిన ఆడుకోతిగా అమ్మవారు మారిపోయింది, వానరిగా మారిపోయింది. స్వామివారు వానరుడైపోయాడు. సహస్రాబ్ద ప్రమాణేన క్రీడిత్వా సమహాద్యుతి. 1000 ఏళ్ళు, ఒకరోజు రెండు రోజులు కాదు, వానర రూపాల్లో వాళ్ళిద్దరూ స్వేచ్ఛగా తిరిగారట. కొండ మీద నుంచి కొండ మీదకి, సెలయేరు మీద నుంచి సెలయేరు మీదకి, వృక్షాత్ వృక్షం, చెట్టు మీద నుంచి చెట్టు మీదకి దూకారు. అక్కడున్న రకరకాల ఫలాలు తిన్నారు, స్వేచ్ఛగా విహరించారు, క్రీడించారు. తత్తేజః పార్వతీ గర్భే నిధాయ విరరామహ. సకల దేవతల యొక్క తేజస్సుని శివుడు మింగాడని చెప్పుకున్నాంగా మనం ప్రారంభంలో. ఆ తేజస్సు ఈశ్వరుడిలో ఉన్నది. ఈ తేజస్సు ఈశ్వరుడి ద్వారా అమ్మవారి గర్భంలో ప్రవేశించింది. వానర రూపంలో, వానరీ రూపంలో ఉన్న ఈ పార్వతీదేవి శివ తేజస్సు భరించలేకపోయిందిట. భరించలేకపోవడం ఏంటి? అదొక లీల చెప్పాను కదా మీకు. అలా నటిస్తారు వాళ్ళు. స్వామి ఏమిటిది, ఏదో నిప్పుల ముద్దని కడుపులో పెట్టుకున్నట్టుగా ఉంది నాకు, మీ తేజస్సు అమోఘంగా ఉంది, భరించలేకపోతున్నాను, ధగధగలాడిపోతున్నది, భగభగలాడిపోతున్నది, ఓరి బాబోయ్, కొన్ని వేల అడవులు తగలబడుతున్నప్పుడు వచ్చే దావాగ్ని కంటే కూడా వేడిగా ఉన్నది, ఎందువల్ల అన్నది. అమ్మవారి శరీరంలో అనేక లోకాలు ఉన్నాయి. అమ్మవారి నుంచి అగ్నిహోత్రుడు ఆవిర్భవించాడు. అమ్మవారికి మూడవ కన్ను అగ్నిహోత్రం. అమ్మవారు అంటే ఏమిటి? త్రినేత్ర స్వరూపిణి కదా. హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహు క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం. రోజు అమ్మని మనం ఏమని స్తోత్రం చేస్తున్నాం దేవీ ఖడ్గమాలలో? త్రినేత్రోజ్వలాం. కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మూడవ కన్ను అగ్ని. అగ్నిహోత్రుణ్ణి కన్నుగా పెట్టుకోగలిగిన జగన్మాత, పంచభూతాల్ని సృష్టించిన తల్లి ఈ తేజస్సుని భరించలేకపోతుందిట. ఎందుకంటే ఆవిడే భరిస్తే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అందుకని భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని భరించలేకపోతున్నాను, ఇంత వేడిగా ఉందేమిటండి అన్నది. ఆయన కూడా చిరునవ్వు నవ్వి, పార్వతిగా ఉంటే ఈ తేజస్సు నువ్వు భరించగలవు, కోతి రూపంలో ఉన్నావు కదా ఓ నాతి, ఈ కోతి రూపంలో ఉండడం వల్ల దీన్ని భరించలేకపోయావు అన్నట్ట. మరి ఏం చెయ్యనండి అన్నది. నువ్వే ఆలోచించు, ఉపాయం నీకే తోస్తుంది అన్నాడు ఈశ్వరుడు వానర రూపంలోనే. ఆ నారీమణి పండు నిప్పు కణికల్ వ్యాపించు తీక్ష్ణత్వమున్ లోనన్ నిల్పక అగ్నిగర్భమునకెట్లో చేర్చే ఆ తండు తద్భాను ప్రస్ఫుటమైన వేడిమిని దాల్పం లేక తత్తేజముల్ బోనంగల్గు సమీర సన్నిధికి సమ్మోదంబునన్ తార్చినన్. జగన్మాత భగభగలాడుతున్న పండు నిప్పు కడికలా ఉన్న ఆ తేజస్సుని భరించలేక లోపల అంతకంతకీ సుళ్ళు తిరుగుతూ ఉంటే, పెరిగిపోతూ ఉంటే వేడి, వెంటనే ఏం చేసింది? ఓం నమ శివాయ అని పలికి గర్భం మీద ఇలా కొట్టి ఆ లోపల ఉన్న తేజస్సుని బయటికి తీసేసిందంతే. అక్షీణ కనక సన్నిభ పక్ష యుగోద్భూత ఘోర పవమాన మహావిక్షేప కంపితానేక క్షోణిధరేంద్రమవుతూ అభ్రంకష ధూమాయిత విభ్రాంత మహాస్ఫులింగ విసరోగ్ర శిఖాదభ్రష్ట దగ్ధలోకాదభ్రంబై వచ్చెచూడు దవశిఖి అన్నట్లుగా ఉందన్నారు. అంటే ఏమిటో తెలిసిన, గరుత్మంతుడు ఆకాశంలో ఎగురుతున్నప్పుడు ఆయన రెక్కలు బంగారపు రంగులో ఉంటాయి. ఆ బంగారపు రెక్కలు పైకి కిందకి ఇలా అలాగానే బంగారం ముద్దలు ముద్దలై ఆకాశంలో వెదజల్లబడుతున్నట్టుగా ఉంటుంది. పైగా ఆ రెక్కల నుంచి పెద్ద గాలి వచ్చి కొండలన్నీ ఒక్క దెబ్బకి గజ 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 వణికిపోతాయి. ఆకాశంలో హెలికాప్టర్ పెడుతూ ఉంటేనే కిందన్న చెట్లు కదిలిపోతూ ఉంటే, గరుత్మంతట అంతటి వాడు ఎగురుతూ ఉంటే ఆ వేగానికి ఆ గాలికి కొండలు కదలడంలో ఆశ్చర్యం ఏమున్నది? మొత్తం 7 కొండలు ఊగిపోయాయి. పైగా ఈ తేజస్సు బయటికి రావడంతో అలా గరుత్మంతుడి రెక్కల నుంచి వస్తున్న బంగారపు కాంతి వంటి కాంతి బయటకు వచ్చింది. కొన్ని వేల అడవులు ఒక్కసారి తగలబడుతున్నప్పుడు ఇంతంత నిప్పురవ్వలు పెటిల్ పెటిల్లు అనే శబ్దంతో పైకి లేచిపోతాయి చూడండి. అలా నిప్పురవ్వలు పైకి లేచిపోతున్నట్లుగా ఈ తేజస్సు ఒక్కసారిగా బయటకు వచ్చేసింది. అంత వేడి దావాగ్ని. ఆ అగ్నిజ్వాలల వంటి కణికని ఆవిడ ఏం చేసింది? ఓయి అగ్నిహోత్ర, అగ్నివి, నువ్వు మాత్రమే ఈ అగ్ని తేజస్సుని భరించగలవు, నేను భరించలేను, పట్టుకో అని అగ్నిహోత్రుడిని పిలిచింది. అగ్నిహోత్రుడు వెంటనే ఆవిడ నుదుట ఉన్న మూడవ కనులో నుంచి బయటకు వచ్చి ఎదురుగుండా నిలబడి ఆ తేజస్సుని పట్టుకున్నాడు. అగ్నిహోత్రుణ్ణి నాకీ అగ్నో లెక్క అని ఆ శివ తేజస్సుని పార్వతీ గర్భంలో ఉన్నదాన్ని ఆవిడ ఇవ్వగానే పుచ్చుకున్నాడు. నిజంగా ఆయన పుచ్చుకోగలడు, కానీ అగ్నిని నాకు ఇదో లెక్క అన్నాడుగా, ఈ అహంకారం దగ్గర వస్తుంది పెద్ద గొడవ. వెంటనే అతను పట్టుకోగానే విలవిలలాడిపోయాడు. అగ్నిని కూడా కాల్చిందిట ఆ తేజస్సు. అగ్నిహోత్రుణ్ణి అగ్ని కాల్చడం ఏమిటి అంటే ఆ తేజస్సును తట్టుకోలేకపోయాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.